Hi hello welcome back to our channel Harinirihan-2023. ముందుగా అందరికీ హ్యాపీ భోగి ఫ్రెండ్స్. సో భోగి రోజు అయితే నేను పొద్దున్నే లేచేసి బయట బాల్కనీ అదే అండి గ్యాలరీ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఊడ్చేసాను, తర్వాత వాటర్ జల్లు అయితే తుడుస్తున్నాను. ఇక్కడ టైల్స్ కాబట్టి తుడుచుకోవడమే అండి, ఎక్కువగా కడగడం ఉండదు. కడగడం వల్ల ఎక్కువగా స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కువగా టైల్స్ ఉన్న వాళ్ళమైతే తుడుచుకుంటాం ఇలానే. సో క్లీనింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత నేనైతే ముగ్గు వేస్తున్నాను అనమాట. ముందుగా కడపనైతే కడిగేస్తున్నా వాటర్తో. కడప కడిగిన తర్వాత ముగ్గేస్తాను, మీరే చూసేయండి ఓకేనా. సో కడప కడిగిన తర్వాత ఇలా పసుపు అయితే పెడతామండి. మన తెలుగు వాళ్ళందరం ఎలా చేస్తామో మీకు కూడా తెలుసు కదా. సో ఇలా పసుపు అయితే పెట్టేసి తర్వాత ముగ్గుతో వేస్తే ఈ గ్రానైట్ పైన ఆగదని చెప్పేసి నేనైతే చాక్ పీస్ యూజ్ చేసి ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. సో కడప మీద ఇలా ముగ్గు అయితే వేసేసాను చూడండి. సో ఇవైతే కలర్స్ అన్నమాట. పల్లెటూర్లలో అయితే బయట మంచిగా కల్లాపి చల్లుకొని పేడతోటి ముగ్గు అయితే వేసుకుంటారు. ఇక్కడ మొత్తం టైల్స్ కాబట్టి నేనైతే ఇలా కొంచెం జాజ్ అయితే పెట్టేసిన టైల్కి జాజ్ మంచిగా రాసేసాను చూడండి, ఎందుకంటే ముగ్గు కనబడడానికి అని చెప్పి. సో శుద్ధ అయితే మిస్ అయిందండి, ఎందుకంటే నేను ఎప్పుడు చాక్ పీస్ తోటే వేస్తా కాబట్టి శుద్ధ ముగ్గు అయితే లేదు. సో చాక్ పీస్ తోటే చిన్న ఫ్లవర్ అయితే వేసాను. వేసి తర్వాత కలర్స్ అయితే నింపుదామని చూసాను, బట్ గాలికి అస్సలు ఆగట్లేదు. ఏదో అలా ముగ్గు వేయాలి కదా అని చెప్పేసి అయితే ముగ్గు అయితే వేసాను సింపుల్గా అంతే. సో కలర్స్ ఎలా ఉన్నాయి ఏం కథ మీరే చూడండి ఓకేనా, చూసేయండి.
సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చాలా బాసాలు ఉన్నాయి, అందుకే మొత్తం చూపిస్తే మనసు సెట్ అవ్వదని చిటికెలో పని అయ్యే మార్గం అయితే చూసేసుకున్నా. అదే అండి, చిటికెలో అయిపోయింది అంటే కెమెరా వెనకాల అయిపోయిందనమాట. సో ఒక పక్క వాటర్ అయితే పెట్టేశాను స్నానానికి అని చెప్పేసి. అలాగే ఇల్లు కూడా చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. సో దీన్ని కూడా చిటికలో చేసేద్దాం. టిక్, యా, ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రిహాన్ అయితే లేచిండు. రిహాన్ లేచి ఇంకా బ్రష్ చేస్తున్నాడు అనమాట. వాడిది వాడే వేస్తున్నాడు బ్రష్ అయితే ప్రస్తుతానికి. సో మనం వేయించిన గంతే, వాళ్ళు వేసిన గంతే కదండి. సో బ్రష్ అయితే తీసుకున్నాడు. ఒక టేబుల్ వేసుకొని మంచిగా నిలబడతాడు. టేబుల్ మీద నిలబడి వాష్ బేసిన్ దగ్గర మంచిగా బ్రష్ అయితే వేసాడు అనమాట. చూడండి ఎలా బ్రష్ చేస్తున్నాడో. సో తర్వాత పాపకని చెప్పేసి నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అలాగే ఒక పక్క చాయ్ అయితే మంచిగా మసులుతుంది. పొద్దు పొద్దున్నే చాయ్ అయితే ఎంత బాగుంటుందో కదండి. సో చాయ్ అయితే ఇలా మసులుతుంది చూడండి, వావ్. సో నెక్స్ట్ వచ్చేసి పాపకైతే స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి పాపకు ఆల్రెడీ నూడిల్స్ వేసి ఇచ్చేసాను. బాబుకు కూడా తినిపించేసాను, వాడైతే ఆడుకుంటున్నాడు. సో పాపకైతే ఆయిల్ లేదని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టేశాను. సో ఈ వ్లాగ్ అయితే భోగి రోజుదండి, అందుకే ముందుగా మీకు హ్యాపీ భోగి అయితే చెప్పాను అనమాట. సో పాపకైతే అలా ఆయిల్ అంతా పెట్టేసి జడలు అయితే వేస్తున్నాను. సో ఇక్కడ పాప అయితే స్కూల్ కోసం రెడీ అయిపోయింది ఆల్రెడీ వెళ్ళడానికి అని చెప్పి షూస్ అయితే వేసుకుంటుంది. సో ఈరోజు అయితే వాళ్ళ డాడీ పాపనైతే తీసుకెళ్లారనమాట. I mean కింద వ్యాన్ అయితే ఎక్కించేశారు. ఇక్కడైతే భోగి రోజు కదండి, అందుకే సో కర్రీ కోసం అయితే టమాటో ప్రిపేర్ చేస్తున్నాను. టమాటోస్ అయితే కట్ చేశాను అనమాట, చూసేయండి. సో ఇక్కడ ఒకవైపు అయితే టమాటా కర్రీ పోపు అయితే వేసేసానండి. సో పోపు వేసేసి టమాటాలు వేసిన తర్వాత మనం ఏంటంటే ఎక్కువగా కలపకుండా అట్లానే ఉంచి దానిపైనే కారం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఉప్పు కారం మంచిగా స్ప్రెడ్ అయ్యేలాగా వేసి మూత పెట్టుకొని ఉడికించుకుంటే టమాటాలు అనేవి తొందరగా ఉడుకుతాయి అన్నమాట. నేనైతే ఎప్పుడు అదే ప్రాసెస్లో చేస్తూ ఉంటా, చాలా బాగా వస్తుంది కర్రీ అయితే. సో ఇక్కడైతే నేను గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మంచిగా మెత్తగా అయితే కలిపాను అనమాట.
సో ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే పిండి అంత మంచిగా మన చపాతీ అయితే వస్తుంది అనమాట. లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసి ఇలా స్మూత్గా అయితే కలుపుకున్న సాఫ్ట్గా పిండిని. తర్వాత వచ్చేసి కిచెన్ కౌంటర్ అయితే క్లీన్ చేసేసుకొని చపాతీ చేయడానికి అయితే రెడీ చేస్తున్నా. ఒకవైపు టమాటా కూర అయితే అయిపోతుందన్నమాట. టొమాటో కూర వండినప్పుడల్లా అలాగే కలిపినప్పుడల్లా మనం ప్రెస్ చేస్తూ అయితే కలపాలి. అలా చేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గిపోయి టేస్ట్ అనేది అద్దిరిపోతుంది అనమాట. సో అలా ఒకవైపు అయితే టమాటా అయిపోవచ్చింది, ఇంకోవైపు అయితే మనం చపాతీలు చేసుకుందాం, ఓకేనా? సో ఇలా ఒకవైపు అయితే టమాటా కర్రీ, అలాగే ఒకవైపు చపాతీ అయితే చేస్తున్నాను నేను. సో నేనైతే చపాతీని ఆయిల్ వేసి కాలుస్తానండి. ముందుగా పెనం పెట్టేసి అది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చపాతీని అయితే వేసేస్తాను. అలా వేయడం వల్ల చపాతీ పెనంకి అతుక్కపోకుండా ఉంటుందన్నమాట. సో ఇంకోవైపు కూడా ఆయిల్ వేసేసి ఇట్లా అయితే నేను చేస్తూ ఉంటాను చపాతీస్. అలా చపాతీస్ కూడా అయిపోయాయండి. సో ఇలా మేమైతే భోగి రోజు టమాటా కర్రీ చపాతీ చేసుకొని అయితే డిన్నర్ దాకా ఎంజాయ్ చేసామన్నమాట. ఇది భోగి రోజు వ్లాగ్ అయితే. నెక్స్ట్ డే సంక్రాంతి రోజు ఎలా ఉందో చూసేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ పొంగల్. సో ఇదైతే సంక్రాంతి రోజు వ్లాగ్ అన్నమాట. సో భోగి అండ్ సంక్రాంతి ఒకటే వ్లాగ్లో అయితే మీకు చూపిస్తున్నాను. సో సంక్రాంతి రోజు ఆల్రెడీ బయట అయితే నేను క్లీన్ చేసేసి జాజు పెట్టి చిన్న ముగ్గు వేశాను. సో పాప ఉన్న బాబు అయితే కలర్స్ వేస్తున్నారు. సో అంత పెద్ద ముగ్గులు అయితే ఇక్కడ వేయరాదు, ఆల్రెడీ చెప్పేశాను కదా మీకు. సో ఈ గ్యాలరీలో ఎలా వేయాలో అలా వేసుకుంటాను. బట్ పిల్లలు నేనేస్తా నేనేస్తా అంటే సర్లే ఎవరేస్తే ఏంటి అని చెప్పేసి పాపకైతే అప్పగించా. తనైతే ఇలా వేస్తుంది చూడండి. వాళ్ళ తమ్ముడు కూడా ఓ హెల్ప్ చేస్తున్నాడు అనమాట. సో వాళ్ళిద్దరైతే వేస్తూ ఉన్నారు. సో నేను పక్కన అయితే ఇక్కడ ఒక చిన్న ముగ్గు అయితే వేసా, ఏదో ట్రై చేశాను లేండి. నాకైతే అలాంటి ముగ్గులు అసలు రావు. సో ఇక్కడ డిజైన్ వేసాను అనమాట. సో మార్నింగ్ అయితే మా వారికి లీవ్ లేక మేమైతే నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు. సో అందుకే మార్నింగ్ వ్లాగ్ అసలు షూట్ చేయలేదు నేను. నైట్ వచ్చేసి మా వారు చికెన్ అలాగే మటన్ అయితే తీసుకొచ్చారనమాట. సో చికెన్ అయితే చూడండి, ఒక పక్క చికెన్ అయితే అయిపోతుంది కర్రీ. ఇంకో పక్క కుక్కర్లో అయితే మటన్ ఉడికిపోతుందండి. సో అలా నేనైతే వంట చేస్తున్నాను. పండగ రోజు ఏంటేంటి స్పెషల్స్ అనేది మీకు చూపిస్తాను, చూడండి, ముందు ముందు ఉంటుంది. సో ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా మన వ్లాగ్ని కనుక, మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అండి గట్టిగా కొట్టండి, ఆల్ అనే ఆప్షన్ అయితే సెట్ చేసి పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుందన్నమాట. సో మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో మటన్ అయితే ఉడికిందని చెప్పేసి పక్కన పెట్టాను. ఇక్కడైతే చికెన్ బిర్యానీ కోసం అని చెప్పేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను అనమాట. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడు అందులోనే బగారా అదే అండి బిర్యానీ ఆకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మీరే చూసేయండి, ఓకేనా. సో ఇది బిర్యానీ అని కాదు, పులావ్ అంటారేమో, నేనైతే బిర్యానీ అంటున్నాను. పులావ్ అయితేంది బిర్యానీ అయితేంది, తిన్నామా లేదా అన్నది ఒక్కటే ముచ్చట. సో అదన్నమాట. మా సైడ్ ఏంటంటే సంక్రాంతి అంటే మేము బయట మంచిగా ముగ్గులు వేసుకుంటాం, గొబ్బెమ్మలు పెట్టుకుంటాం. బట్ ఇక్కడ మహారాష్ట్రలో పేడ దొరకదు కాబట్టి గొబ్బెమ్మలు అయితే పెట్టలేదు నేను. సో అదన్నమాట సంగతి. అలాగే మా తెలంగాణలో అయితే మేము సంక్రాంతి రోజు నాన్ వెజ్జే తింటాం. కొంతమంది నాన్ వెజ్ తినరంట, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. వాళ్ళు ఏవో పూజలు చేసుకుంటారట, సో నాన్ వెజ్ అయితే తినరంట. ఓన్లీ కనుమ రోజే నాన్ వెజ్ తినాలి కదా అని చాలామంది క్వశ్చన్ చేశారు నాకైతే. బట్ మేమైతే ఎప్పుడైనా నాకు బుద్ధి తెలిసినప్పటి నుండి, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి మేమైతే సంక్రాంతి అనగానే నాన్ వెజ్ అప్పాలు, సకినాలు, గారప్పలు ఇవే గుర్తొస్తాయి. సో అప్పాలు అయితే నేను చేయలేదు, చూడాలి మమ్మీ చేసిందంట. పార్సల్ వస్తాయి అని అనుకుంటున్నా, వస్తాయి, వచ్చాక మీకు కూడా చూపిస్తాను. సో ఇక్కడ చికెన్ బిర్యానీ కోసం అయితే ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కాక అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు వేసేసి బాగా మిక్స్ చేసేసి కొంచెం పసుపు యాడ్ చేసేసి చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసి బాగా కలిపేసాను. చూడండి, ఇలా మంచిగా కాసేపు వేగనివ్వాలి. సో కొంచెమే చేస్తున్నాను నేనైతే బిర్యానీ, ఎందుకంటే ఇంకో ఐటెం చేశాను, అదేంటనేది ముందు ముందు మీరే చూడండి, ఓకేనా. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రైస్ని అయితే చూడండి, కడిగి పెట్టిన రైస్ని అయితే వేసేయాలన్నమాట. సో ఆ రైస్ని వేసేసిన తర్వాత దాన్ని కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి మంచిగా, ఎందుకంటే మనం చికెన్కి మ్యారినేట్ కోసం వేసిన మసాలా అంతా ఈ రైస్కి కూడా పట్టాలన్నమాట. సో అలా ఒక 1 to 2 minutes పాటు మిక్స్ చేసేసుకొని 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మాది మన రైస్ని బట్టి ఉంటుందండి. కొన్ని కొన్ని రైస్కి ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, కొన్ని రైస్కి వాటర్ తక్కువ పడుతుంది. దాన్ని బట్టి మీరైతే యాడ్ చేసుకోండి. సో తర్వాత ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. సో ఇందులో కొంచెం సాల్ట్ అయితే తక్కువ అయినా పర్లేదు, తర్వాత యాడ్ చేసుకుందాం, బట్ ఎక్కువ అయితే బాగుండదు కదా. సో అదన్నమాట. బట్ ఈరోజు మాత్రం సూపర్ వచ్చింది బిర్యానీ. అసలు ఏది కూడా అవసరం లేకుండా ఉప్పు అయినా కారమైనా ఈక్వాలిటీ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. సో ఒకవైపు అయితే చికెన్ ఆల్మోస్ట్ అయిపోయిందనమాట, దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సో ఇక్కడ బిర్యానీ చేసే కడాయి అయితే కొంచెం మందంగా లేదని చెప్పేసి సో లాస్ట్ ఎండింగ్ స్టేజ్లో నేనైతే చపాతీ పెనం అయితే స్టవ్ మీద పెట్టేసి దానిపైన మన బిర్యానీ కడాయి అయితే పెట్టేసి కాసేపు ఉడికించుకున్నాను అనమాట. సో సూపర్గా వచ్చింది. సో ఈ వంటలన్నీ చేసిన తర్వాత మనకు వచ్చిన బాసాలు అండి ఇవి. అయ్యో రాముల, వెరైటీ వెరైటీ అంటాం కానీ ఫుల్ బాసాలు అయితే అవుతాయండి. కొంతమందికి మేడ్స్ ఉంటారు, వాళ్ళకి ఏం పర్లేదు అనుకోండి, కానీ మనలాంటి వాళ్ళైతే చేసుకోవాలి తప్పదు. సో దాంతో వచ్చిన బాసాలను అయితే నేను క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఏమేమి వంటలు చేశానో చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి పూరి ఆల్రెడీ చేసేసాను, బట్ వీడియో షూట్ చేయలేదు, సారీ ఫర్ that. అలాగే ఇక్కడైతే మటన్ కర్రీ చూడండి ఎంత బాగుంది. సూపే పెట్టాను because మా వారికి కొంచెం సూప్ ఎక్కువ పడుతుందిలేండి, ఆయన సూపే తింటారు ఎక్కువగా. సో మటన్ అయితే ఇలా టెంప్టింగ్గా ఉంది చూడండి. వా, చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తే కూడా నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సో ఒకవైపు చికెన్ అయితే చేశాను, ఓన్లీ మెత్తటి పీసులు, అలాగే మన లివర్ అనమాట, because పిల్లల కోసం అని చెప్పేసి అదైతే చేశాను. అందులోవే అదే కర్రీలోవి బోన్ పీసెస్ తీసి ఇలా బిర్యానీ అయితే చేశాను అనమాట. టేస్టీ టేస్టీ బిర్యానీ. ఇలా మన వంటలు అయితే సంక్రాంతి స్పెషల్ వంటలు ఇవన్నమాట.
పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. అబ్బా సూపర్ అనిపించింది. పూరీలు తినే బదులు బిర్యానీ తినొచ్చు. పూరీలు ఎందుకు చేసినాం రా వట్టిగా అనిపించింది. బట్ వైట్ రైస్ కంటే బిర్యానీ అయితే బెటర్ కదా అని చెప్పేసి బిర్యానీ ప్రిపేర్ చేశాను. సో తర్వాత మేమైతే మా వారు నేను కలిసి లంచ్ అయితే సారీ డిన్నర్ అయితే చేసేసామన్నమాట. సో ఇదండి ఇవాళ మన భోగి అండ్ సంక్రాంతి వ్లాగ్ అనమాట. Please do like, share and subscribe to our channel అండి. అలాగే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye and once again happy Sankranti.